హాయ్ అండి, అందరికీ నమస్కారం. గొల్లపూడి మారుతీరావు గారి గురించి మనం మాట్లాడుకుందామండి. చాలామంది గెద్దముక్కు పంతులు అని కూడా అనేవారండి ఆయన్ని. ఆయన పుట్టిన తేదీ పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది ఏప్రిల్ పద్నాలుగున జన్మించారు. వీరిది విజయనగరం జిల్లా నందబలగ గ్రామం. వీరు బ్రాహ్మణ కుటుంబానికి చెందినవారు. గొల్లపూడి తల్లిదండ్రుల పేర్లు: తండ్రి పేరు సుబ్బారావు, తల్లి పేరు అన్నపూర్ణ. గొల్లపూడి భార్య పేరు శివకామ సుందరి. వీరికి ముగ్గురు కొడుకులు. కొడుకుల పేర్లు సుబ్బారావు, రామకృష్ణ, శ్రీనివాసు. గొల్లపూడి భార్య తరపు బంధువులు ప్రముఖులు సి నారాయణ రెడ్డి గారు, కాళోజీ నారాయణరావు గారు, ప్రముఖ రచయిత శ్రీపాద గోపాలకృష్ణమూర్తి గారు. అయితే మారుతీరావు గారు ఒక చిత్రం షూటింగ్లో సమయంలో ఆయన కొడుకు శ్రీనివాసు ప్రమాదవశాత్తు నీళ్ళల్లో మునిగి చనిపోయారు. గొల్లపూడి మారుతీరావు గారు రెండు వందల యాభై చిత్రాల్లో నటించారు. ఆయన సహాయ పాత్ర, విలన్ పాత్ర, హాస్య పాత్ర, కుటుంబ పాత్రలు వేశారు. మంచి పేరు వచ్చిందండి యాక్టింగ్గా. అలాగే ఆయన నటించడమే కాదు, రచయిత కూడాను. ఆయన నటించిన చిత్రాలు చెప్పుకుందాం. ఇంట్లో రామయ్య వీధిలో కృష్ణయ్య, తరంగిణి, త్రిశూలం, స్వాతిముత్యం, సంసారం ఒక చదరంగం, పండంటి కాపురానికి పన్నెండు సూత్రాలు, మంగమ్మగారి మనవడు, ఇది పెళ్ళంటారా, ఛాలెంజ్, పోలీసు భార్య, బలరామకృష్ణులు, ముక్కు పుడక, ఇలా అనేక చిత్రాల్లో నటించి మెప్పించారు గొల్లపూడి మారుతీరావు గారు. ఆయన మాటలు రాసింది ఫస్ట్ సినిమా డాక్టర్ చక్రవర్తి పంతొమ్మిది వందల అరవై మూడులో. ఆయనకు వచ్చిన అవార్డులు చెప్పుకుందాం. పంతొమ్మిది వందల అరవై మూడు డాక్టర్ చక్రవర్తి తొలి చిత్రానికి మాటలు రాసినందుకు ఉత్తమ స్క్రీన్ ప్లే రచయితగా నంది అవార్డు అందుకున్నారు. పంతొమ్మిది వందల అరవై ఐదు ఆత్మగౌరవం ఉత్తమ రచయితగా నంది అవార్డు అందుకున్నారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది కళ్ళు ఉత్తమ రచయితగా నంది పురస్కారం అందుకున్నారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటి మాస్టారి కాపురం ఉత్తమ సంభాషణ రచయితగా నంది అవార్డు అందుకున్నారు. ఇతర పురస్కారాలు రెండు వేల రెండు రాజలక్ష్మి ఫౌండేషన్ విశిష్ట పురస్కారం దక్కించుకున్నారు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో కళ్ళు అనే నాటకానికి ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ పురస్కారం. ఆయన నాటకాలకు రచయితగా గొల్లపూడి గారికి అనేక రాష్ట్ర అవార్డులు గెలుచుకున్నారు. అలాగే పంతొమ్మిది వందల ఎనభై ఐదు రామాయణంలో భాగవతం అనే చిత్రానికి ఉత్తమ సహాయ నటుడుగా అప్పటి ఆంధ్రప్రదేశ్ గవర్నర్ డాక్టర్ శంకర్ దయాళ్ శర్మ చేతులుగా శంకర్ దయాళ్ శర్మ గారి చేతుల మీదుగా పురస్కారం అందుకున్నారు. పంతొమ్మిది వందల ఎనభై ఏడు సంసారం ఒక చదరంగం చిత్రానికి ఉత్తమ క్యారెక్టర్ ఆర్టిస్ట్గా ఎంపికయ్యారు. రెండు వేల పదిహేడు ఆంధ్రప్రదేశ్ నుండి ఉగాది సందర్భంగా కళారత్న పురస్కారాన్ని అందుకున్నారు గొల్లపూడి మారుతీరావు గారు.
మారుతీరావు గారు రచయితగా, నటుడు, వ్యాఖ్యాత, విలేకరి, నాటక రచయిత, రేడియో ప్రయోక్త, ఆంధ్ర ఆంధ్రప్రభ దినపత్రిక ఉపసంపాదకులు. ఇవండి గొల్లపూడి మారుతీరావు గారి గురించి నాకు తెలిసినవి. నేను ఏమన్నా తప్పుడు తప్పులు మాట్లాడి ఉంటే నన్ను క్షమించండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching అండి.